హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి.
ఈ లాంగ్ ఫ్రాక్ల మీద కోట్లు అనేది ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయండి. అందుకోసం అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలనేది నేను క్లియర్గా అయితే చెప్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు. లైనింగ్ అనేది ఇలాగా రెండు మడతల మీద కాదు, నాలుగు మడతల మీద అయితే తీసుకోవాలి. ఒకవైపు ఓపెన్ ఉండాలి, ఒకవైపు అయితే ఓపెన్ లేకుండా ఇలా మన వైపు వచ్చేటట్టు చూసుకోవాలి. కింద వైపు ఓపెన్ ఉంది కదా, అదే ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఓపెన్ లేని అనేది బ్యాక్ పార్ట్ వస్తుంది అనమాట. ఇలా నీట్గా మడత వేసుకున్న తర్వాత మనకి ఎంతైతే లెంత్ కావాలో ఆ లెంత్ అనేది ఇలా తీసుకోవాలి. ఫోర్టీన్ ఇంచెస్ నేను లెంత్ తీసుకున్నాను. ఈ కోట్ వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పాపలకైతే సరిపోతుంది. ఇప్పుడు లెంత్ తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది నేను ఖర్చు కోసం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ అయితే పెట్టుకోవాలి. ఈ షోల్డర్లు ఎలా తీసుకోవాలంటే ఆ భుజం నుంచి ఈ భుజం వరకు షోల్డర్ తీసుకుంటాం కదా, ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. ఎంతైతే ఉంటుందో దాన్ని ఆఫ్ చేసి అయితే పెట్టుకోవాలి. బ్యాక్ వచ్చేసి హై నెక్ వస్తుంది కాబట్టి ఫుల్ షోల్డర్ తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ వెడల్పు నేను వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. చిన్న పాపలు కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచెస్ సరిపోతుంది. అదే పెద్దవాళ్ళకైతే త్రీ ఇంచెస్ లేదా three and half four inches దాకా పడుతుందండి బాడీని బట్టి. ఇది ఇప్పుడైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నెక్ పెట్టుకున్నాం కదా. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. చెస్ట్ లూజు వేస్ట్ లూజు ఎలా తీసుకోవాలంటే మనం బాడీ మెజర్మెంట్స్ ఎంతైతే ఉంటుందో టైట్గా తీసుకుంటాం కదా, దానికి త్రీ ఇంచెస్ యాడ్ చేసి దాన్ని నాలుగు భాగాలుగా చేసి పెట్టుకోవాలి. కింద వచ్చేసి డాట్స్ కోసం అనేది కొంచెం ఎక్స్ట్రా అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి చంక లూజ్ అండి. చంక లూజ్ అనేది ఇలా మన షోల్డర్ దగ్గర నుంచి లూజ్ వరకు చెస్ట్ లూజ్ ఉంటుంది కదా, ఆ చెస్ట్ లూజ్ వరకు ఇలా రౌండ్ పెట్టుకుంటే మనకి సరిపోతుంది. అది ఎంత అనేది మనకి ఇప్పుడు జస్ట్ ట్వెల్వ్ అలా వచ్చింది అనుకోండి, సిక్స్ ఇంచెస్ ఇలా రౌండ్గా సిక్స్ ఇంచెస్ వస్తే సరిపోతున్నట్టు. ఇప్పుడు కింద అనేది ఉక్సులు పెట్టుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ డీప్ అనేది అది ఎలా తీసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద ఖర్చు కోసం అనేది ఇలా మార్క్ చేసేసుకొని ఆ తర్వాత అక్కడి నుంచి four inches four inches box లాగా అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్నాము అని అంటే మనకు ఉక్సులు పట్టి పెట్టుకోవడానికి ఆ చెస్ట్ కింద నుంచి మిడిల్ పార్ట్లో అనేది వస్తుందన్నమాట. కొంచెం ఒక టూ పాయింట్స్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేది తీసుకున్నాను. ఈ బాక్స్ మెజర్మెంట్ అనేది కూడా హైట్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ అనేది మనం బ్రాడ్ కావాలి కదా ఫ్రంట్ పార్ట్, ఆ బ్రాడ్గా అనేసి నేను ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. పైన టూ అండ్ హాఫ్ తీసుకున్నాను కదా, ఆ టూ అండ్ హాఫ్ నుంచి ఈ ఫోర్ ఇంచెస్కి ఇలాగా కలుపుకుంటూ ఇలా మార్క్ చేసుకోవాలండి రౌండ్గా. ఇది వచ్చేసి మనకి చెస్ట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పార్ట్లో మనకి యోక్ పార్ట్ ఉంటుంది కదా లాంగ్ ఫ్రాక్కి, దానికి సైడ్ అమ్మటి నుంచి అనేది డిజైన్ వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ కొంచెం పైకి అనేది ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఫుల్ షోల్డర్ పెట్టినాం కాబట్టి ఆ నెక్ కాడ నుంచి భుజం వైపుకి ఈ విధంగా క్రాస్ అనేది గీసుకొని కట్ చేసేసుకోవాలి.
డీప్ నెక్లకి అయితే పైన క్రాస్ తీయటం అవసరం లేదు, కానీ హై నెక్ కాబట్టి కంపల్సరీ అలాగా క్రాస్ ఒక హాఫ్ ఇంచ్ అనేది తీయాల్సిందే. ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ సైడ్ల అన్నమాట కూడా ఇట్లా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాత పైన చెస్ట్ దగ్గర లూజ్ ఉంటుంది కదా, దానికైతే ఒక మార్క్ చేసేసుకొని మనం ఫోల్డ్ చేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్లో అయితే మార్క్ చేసుకున్నాము, సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్కి అనేది మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్ వస్తుందండి, బ్యాక్ పార్ట్ అయితే క్లోజింగ్ వస్తుంది, హై నెక్ వస్తుంది. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది హై నెక్ వచ్చేసింది కదా, ఫ్రంట్ డీప్ వచ్చింది కదా, దీన్ని ఈ విధంగా పెట్టేసుకుంటున్నాము. కుట్టేసిన తర్వాత షేప్ అనేది ఇలానే వస్తుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒరిజినల్గా కూడా కట్ చేసుకుందాము. నేను వచ్చేసి లాంగ్ ఫ్రాక్ మొత్తం పైన నావీ బ్లూ కలర్ ఉంది కదా, దాంతో అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టేశాను. పైన యోక్ పార్ట్ కూడా అదే వేసాను. సో బార్డర్ వచ్చేసి కోటు కావాలండి, కోటుకు వచ్చేసి ఈ బార్డర్ అయితే వేయాలి. అందుకని చెప్పి నేను బార్డర్లోనే ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకుంటున్నాను. ఈ షోల్డర్ దగ్గర కొంచెం నేవీ బ్లూ కలర్ క్లాత్ కూడా యాడ్ అవుతుంది, పర్లేదు అన్నారు కస్టమరు. సో అందుకని చెప్పి నేను కొంచెం ఖర్చుల దగ్గర అలా వచ్చేటట్టు అయితే కట్ చేస్తున్నాను. ఈ కోట్లో కూడా బోల్డ్ అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ కస్టమర్ వచ్చేసి ఈ మోడల్ మాత్రమే ఎంచుకున్నారు. సో అయితే ఇదైతే కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. కోట్ అయిపోయింది కదా యోక్ పార్ట్. ఈ హ్యాండ్స్ వచ్చేసి చిన్న బుట్ట హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. దానికోసం కింద ఖర్చు అయితే గీసుకొని మనకి ఎంత అయితే లెంత్ అయితే ఉంటుందో ఆ లెంత్కి అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఆ లెంత్కి ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది ఎల్బో హ్యాండ్ కదా, చిన్న పాపది కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది నేను చంక డౌన్ అనేది తీసుకున్నాను. అక్కడి నుంచి ఒక టూ ఇంచెస్ అనేది ఇలా మార్క్ చేసుకున్నానండి. తర్వాత మనకి ఒక త్రీ ఇంచెస్ అనేది పై వైపు పెట్టుకున్నాను.
ఈ విధంగా బాక్స్ లాగా గీసుకొని పైన కార్నర్ ఉంటుంది కదా, ఈ మధ్యలో ఇక్కడ అనేది రౌండ్ అనేది గీసుకోవాలి. ఇది చిన్న పఫ్ కోసము. ఇలా తీసుకున్న తర్వాత మనం పఫ్ పెట్టిన తర్వాత కొంచెం క్లాత్ ఉంటుంది కదా, అందుకని చెప్పి వన్ ఇంచ్ తగ్గించుకొని మన చంక రౌండ్ ఎంతైతే ఉందో చంక లూజు అక్కడి నుంచి అలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా అనేది ఖర్చుల కోసం ఉంచుకున్నాను. కింద వచ్చేసి చేయి లూజ్ పెట్టుకొని ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకున్నామంటే స్మాల్ పఫ్ ఉన్న హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి గుర్తుకి అదే సెంటర్ వచ్చే గుర్తుకి ఒక నాట్ అయితే పెట్టుకుని సైడ్ అంతా కట్ కట్ చేసేసుకోవాలి. దీన్ని ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు తీసేసుకుంటున్నాను. గుర్తు కోసం ఒక మార్క్ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ అనేది మనకు బార్డర్లోనే తీసుకోవాలి. ఈ బార్డర్లో అనేది ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసామంటే front part coat, back part hands అనేది కటింగ్ అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడైతే stitching వీడియో అయితే చూసేద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకండి.
మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడు వచ్చేసి మనకి ఈ బార్డర్ ఉంటుంది కదా, ఈ బార్డర్ అనేది ఒరిజినల్ వైపుకి అంటే లోపల వైపుకి కాకుండా పై వైపుకి ఇలా వచ్చేటట్టు చూసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ వైపు ఇలా పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పావించు అనేది ఖర్చు పెట్టుకొని కుట్టు వేసుకోవాలి.
నార్మల్గా మనం నెక్స్ట్ తిప్పుతాం కదా డ్రెస్సులకి, ఆ విధంగా అయితే ఒక పావించు ఖర్చు పెట్టేసుకొని కుట్టుకొని మెడలు అనేవి తిప్పేసుకోవాలి. ఇది ఇలా కుట్టేసుకున్న తర్వాత ఫస్ట్ పార్ట్, ఇది సెకండ్ పార్ట్ ఉంటుంది కదా ఇంకొక వైపు లెఫ్ట్ అండ్ రైట్లో, దాన్ని కూడా ఇలా ఎదురుగా పెట్టేసుకొని పావించు ఖర్చు పెట్టేసుకొని ఇది కూడా అలానే సేమ్ కుట్టుకోవాలండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం అనేది ఎమ్మటనే రివర్స్ తిప్పుకోకుండా ఇలా దారం ఉన్నది కట్ చేసేసుకున్నాం కదా, ఈ నెక్ ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అనేది ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్ చేసేసుకున్నామంటే మనకి నీట్గా రివర్స్ తిప్పుకోవడానికి బాగుంటుంది. దీనికి పైపింగ్ వేస్తే కూడా ఇంకా మంచి లుక్ అనేది వస్తుంది. నేనైతే పైపింగ్ వేయట్లేదు, దీనికి లేస్ వేస్తున్నాను నేను. ఇది అలా జాయిన్ చేసుకున్న తర్వాత లైనింగ్ ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టికి సపరేట్ వేయకుండా దీన్నే ఇలా రివర్స్ తిప్పుతానికి అని చెప్పి ఈ విధంగా ఫ్రంట్ వైపు కింద వైపు కూడా ఒక పావించు ఖర్చు అయితే పెట్టేసుకొని ఇలా అయితే జాయింట్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నదంతా ఖర్చు ఇంకా తర్వాత కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. కింద వైపు ముందు వైపు మాత్రమే జాయింట్ వేసుకోవాలండి, మెడ వైపు. ఇంకా సైడ్లో అమ్మట చంక వైపు మాత్రం వదిలేసుకోవాలి. తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా సపరేట్ అయితే చేసేసుకొని ఈ మెడ దగ్గర ఉంటుంది కదా, ఇలా కత్తెర ముక్కుతో ఇలా కట్స్ అనేది ఇచ్చుకోవాలండి. అప్పుడైతే నెక్ తిరుగుతుంది. ఆ తర్వాత ఈ విధంగా రివర్స్ తిప్పేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా పై కుట్టు వేసేటప్పుడు కూడా అంచున చివరికి అంచున మాత్రమే కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ కూడా పైపింగ్ వేసుకుంటే లోడింగ్లో చాలా బాగుంటుంది. నేను వచ్చేసి కస్టమర్కి ఏంటంటే నెక్ వరకు లేస్ వేద్దామని అనుకున్నాను, అందుకని చెప్పి పైపింగ్ వేయలేదనమాట. ఈ విధంగా కుట్టు వేసుకొని ఇంకా సైడ్ ఏమట చంక వైపు లైనింగ్ అనేది ఒరిజినల్కి జాయింట్ వేసేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలాగే సేమ్ ఇంకొక వైపు కూడా అలానే జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. నేనైతే డాట్స్ అయితే చూపించలేదు వీడియోలో. ఇలా అయితే నీట్గా రెడీ అయిపోతుంది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. ఇంకొకటి ఉంటుంది కదా, అది కూడా ఇలానే సేమ్ కుట్టేశాను. ఇలా వస్తుంది షేప్ అనేది, కుండ షేప్లో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ కొంచెం బ్రాడ్ వచ్చేసి, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ ఉక్సులు పట్టి కాజాలు పట్టి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉంటుంది. ఈ మోడల్కి హై నెక్ వస్తుంది. ఆ షోల్డర్ దగ్గర టక్స్ పెట్టుకుంటాం కదా గుర్తులు, ఆ షోల్డర్ నుంచి ఈ షోల్డర్ వరకు నెక్ దగ్గర ఇలా ఒక పావు ఇంచు మాత్రమే ఖర్చు పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ రివర్స్ తిప్పేసుకోవాలి. ఫస్ట్ ఈ కింద ఉంటుంది కదా, ఈ కింద కూడా జాయింట్ అయితే వేసేసుకోవాలి. కింద మనం మర్చి కుట్టుకోవట్లేదు, రివర్స్ తిప్పేసుకుంటున్నాం కాబట్టి కింద కూడా జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నది ఉంటుంది కదా, అది ఖర్చు కట్ చేసేసుకొని.
రివర్స్ తిప్పేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి. నెక్ దగ్గర కింద ఈ నెక్ దగ్గర ఆ షోల్డర్ నుంచి ఈ షోల్డర్ దగ్గర మాత్రమే కుట్టు వేసేసుకోవాలి. కింద కూడా పై కుట్టు అనేది అంచుకి ఎడ్జ్కి అయితే వేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే సైడ్లు ఎమ్మట చంక వైపు రౌండ్గా లైనింగ్ అయితే జాయింట్ వేసేసుకున్నాము, ఆ విధంగా జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదల్లా ఖర్చు కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నీట్గా పెట్టేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది. Front part back part ready అయిపోయిన తర్వాత ఇలాగ కుట్టు వేసుకున్న తర్వాత మనకి బ్యాక్ వైపు కూడా మనకి డాట్స్ అనేది వస్తాయండి. ఫ్రంట్ డాట్స్ వేసినట్టే బ్యాక్ సైడ్ కూడా డాట్స్ అనేది వస్తాయి. ఈ విధంగా బ్యాక్ కూడా డాట్స్ అనేది వేసేసుకోవాలి రెండు సైడ్లన వేసుకుంటే ఇంక షోల్డర్ అనేది జాయింట్ వేసేసుకోవటమే. చాలా ఈజీ అండి. ఇలాంటి కోట్లు కుట్టడం చాలా కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీగా అయిపోతాయి. ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టేసుకొని షోల్డర్ అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇలా షోల్డర్కి కూడా రెండు కుట్లు అనేది వేసుకున్నామని అంటే షోల్డర్ జాయింట్ అయిపోతుంది. ఈ లాంగ్ ఫ్రాకుల పైన ఈ కోట్లు వేయటం వల్ల లుక్ అనేది మారిపోతుంది, ప్లెయిన్గా ఉండకుండా డ్రెస్ అంతా ప్లెయిన్ ఉండి బార్డర్తో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ షోల్డర్ అనేది జాయింట్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా రివర్స్ తిప్పేసుకున్నాను, లైనింగ్ అండ్ ఒరిజినల్. ఏ డ్రెస్ కుట్టినా ఏ బ్లౌజ్ కుట్టినా హ్యాండ్స్ అనేవి నార్మల్గా కుడుతూనే ఉంటాం కదా, సో అందుకని చెప్పి ఇంకా రివర్స్ తిప్పుకోవటమే కదా అని చెప్పి ఆ వీడియోని అయితే నేనైతే తీసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు మనం చిన్న పఫ్ కోసం కాబట్టి ఈ హ్యాండ్స్ కట్ చేసింది ఇలాగా పఫ్ అయితే పెడుతున్నాను. చిన్న చిన్న ఒక పావించు పావించు వెడల్పులో నేనైతే చిన్న పఫ్ అయితే పెడుతున్నాను. ఒక ఐదారు ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. ఈ విధంగా హ్యాండ్ అయితే జాయింట్ వేసేసుకుంటే రెండు సైడ్ల అంటే రెండు హ్యాండ్స్ సేమ్ అలానే జాయింట్ చేసేసుకుంటున్నాను. రెండేసి కుట్లు అయితే వేస్తున్నానండి. ఇదంతా నార్మల్ లాంగ్ ఫ్రాక్ కానీ లేకపోతే లాంగ్ బ్లౌజ్ కానీ కుట్టినట్టే, కాకపోతే బ్యాక్ వచ్చేసి హై నెక్ వస్తుంది, ఫ్రంట్ చాలా డీప్ అను బ్రాడ్ వస్తుంది నెక్ ఈ కోటుకి, అంతే. ఇంకా బ్లౌజ్ కుట్టినట్టే ఉంటుంది. చిన్నపిల్లలకి బ్లౌజులు కుడతాం కదా, ఇంకా ఆ మోడల్లోనే ఉంటుంది. కానీ మెజర్మెంట్స్ అనేది ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. నెక్లో వచ్చేసి బాడీని బట్టి తీసుకోవాలి, బ్యాక్ మాత్రం హై నెక్ ఇంకా అంతే ఉంటుంది. ఇంకా చూడండి ఈ షేప్లో అయితే వచ్చిందనమాట. ఇంతే కదా, ఈ మధ్యలో అనేది మనకి లాంగ్ ఫ్రాక్ అనేది వస్తుంది. ఆ తర్వాత దీనికి లేస్ అనేది తీసుకొచ్చానండి. ఈ లేస్ అనేది నెక్కులకి వేస్తున్నాను, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కి వస్తుంది. లాంగ్ ఫ్రాక్ అంతా ప్లెయిన్ వచ్చింది, అందుకని చెప్పి నేను ఆ లాంగ్ ఫ్రాక్ నార్మల్గానే స్టిచ్ చేస్తాం కదా, అందుకని చెప్పి ఆ లాంగ్ ఫ్రాక్ అనేది నేను చూపించలేదు. ఈ విధంగా లేస్ వేసుకున్నప్పుడు లేసు కూడా రెండు కుట్లు వేయాలి రెండు వైపులా. ఇంతే లాంగ్ ఫ్రాక్ కోట్ అనేది రెడీ అయిపోయింది. సైడ్లో అన్నమాట జాయింట్ వేసేసుకోవటమే, ఇంకా షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది.
మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి. ఇంకా లేస్ కొంచెం మిగిలింది, అందుకని చెప్పి హ్యాండ్కి వేస్తున్నాను. అసలు హ్యాండ్కి వేయాలనుకోలేదు, ఎలాగో మిగిలింది కదా వేస్ట్గా ఎందుకు పోవాలి లేస్ అని చెప్పి హ్యాండ్కి కూడా వేస్తున్నాను. ఇలాంటివి మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా స్టిచ్ చేయడానికి? నేను ఈ లాంగ్ ఫ్రాక్ మీద కోట్ అయితే ఇదే ఫస్ట్ టైం నేనైతే స్టిచ్ చేయటము. కానీ పాపకు కూడా వేసి చూస్తే చాలా బాగా వచ్చింది, చాలా బాగా ఫిట్టింగ్ వచ్చిందనమాట. వేసుకున్నప్పుడు కూడా లుక్ కూడా చాలా బాగుంది, చాలా ఈజీగా అయిపోయింది స్టిచ్చింగ్ కూడా నాకు. ఇంతే. ఇంకా సైడ్లో ఏమంటే మనం లూజ్ చూసుకొని స్టిచ్ చేసుకోవటమే. మనకి బాడీ మెజర్మెంట్స్ ఉంటాయి కదా, బాడీ మెజర్మెంట్స్ కంటే ఒక త్రీ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. అంటే ఓవరాల్గా త్రీ ఇంచెస్ అనేది పెట్టుకోవాలండి. ఇంతే. మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్లియర్గా ఉందో లేదా అనేది కూడా కామెంట్ చేయండి.
ఇది ఫైనల్ లుక్ అనేది. ఇక్కడ ఉక్సులు కాజాలు అనేది వస్తాయి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. Thanks for watching. పూర్తి వీడియో చూసి.